అధికారంలోకి రావడం కోసం అబద్ధాలు ఆడారని, శిక్షణ ఇచ్చి ప్రసార మాధ్యమాల ద్వారా తప్పుడు ప్రచారం చేశారని, ఇప్పుడు హామీలు అమలు చేయమంటే రాష్ట్రం అప్పుల పాలైపోయింది అని, కూటమి ప్రభుత్వం చేతులెత్తేస్తోంది అని మాజీ మంత్రి వైసిపి జిల్లా అధ్యక్షులు చెల్లుబోయిన వేణు విమర్శించారు. ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలను విడుదల చేయాలి అనే డిమాండ్తో మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు ఈ నెల 12వ తేదీన కలెక్టరేట్ల వద్ద విద్యార్థుల తల్లిదండ్రులు విద్యార్థులతో కలిసి ర్యాలీ నిర్వహిస్తున్నామని తెలిపారు. స్థానిక దాన్వాయిపేటలో ఉన్న మాజీ ఎమ్మెల్యే జక్కంపూడి నివాసంలో ఆదివారం ఆయన మీడియా సమావేశంలో మాట్లాడారు. ర్యాలీ ద్వారా కలెక్టరేట్కు వెళ్లి కలెక్టర్కు వినతిపత్రం సమర్పిస్తామని తెలిపారు. ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలు విడుదలతో పాటు నిరుద్యోగ భృతి ఇచ్చే వరకు వైసీపీ పోరాటం ఆగదని హెచ్చరించారు. పవన్ కళ్యాణ్, చంద్రబాబు, పురంధరేశ్వరి 14 లక్షల కోట్లు ఉన్నాయని ప్రచారం చేశారని, అధికారంలోకి వచ్చాక శ్వేతపత్రం ద్వారా 9,76,000 కోట్లు అప్పులు చూపించారని, ఇప్పుడు 6,46,000 కోట్లు అప్పులు మాత్రమే ఉన్నాయని అసెంబ్లీలో చెప్పడం విడ్డూరంగా ఉందన్నారు. వైసీపీ యువజన విభాగం రాష్ట్ర అధ్యక్షుడు మాజీ ఎమ్మెల్యే జక్కంపూడి రాజా మాట్లాడుతూ 12వ తేదీన వైసీపీ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా ఘనంగా వేడుకలు నిర్వహించబోతున్నాం. వైసీపీ పోరాటాలు, ఉద్యమాల నుండి వైసీపీ పుట్టుకు వచ్చిందన్నారు. అబద్ధపు హామీలతో కూటమి అధికారంలోకి వచ్చి సంవత్సరం పూర్తి కాబోతుంది అని విమర్శించారు. సమావేశంలో జిల్లా పరిషత్ చైర్మన్ విప్పర్తి వేణుగోపాల్ తదితరులు పాల్గొన్నారు.
12వ తారీఖున కలెక్టరేట్ల దగ్గర ప్రత్యేకంగా విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులు, అలాగే నిరుద్యోగులైనటువంటి యువకులు ర్యాలీలుగా వెళ్ళి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున యువజన విభాగానికి సంబంధించిన, విద్యార్థి విభాగానికి సంబంధించిన వారందరూ కూడా ర్యాలీగా వెళ్ళి కలెక్టర్లకు వినతి పత్రాలు ఇచ్చేటువంటి ఒక కార్యక్రమాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారు మార్గనిర్దేశకం చేశారు. ఆ ప్రోగ్రామ్ని తూర్పుగోదావరి జిల్లాలో ఒక ప్రతిష్టాత్మకంగా ప్రజాపక్షాన నిలబడి పనిచేసేటువంటి, ప్రజాపక్షాన నిలబడి గొంతు వినిపించేటువంటి నాయకత్వంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తలపెట్టింది. దాన్ని దిగ్విజయం చేయమని విద్యార్థులకు, నిరుద్యోగులకు, అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులకు ప్రధానంగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. 12వ తారీఖు ఉదయం 12వ తారీఖున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినం. పార్టీ ఆవిర్భావ దినాన్ని ముందుగానే నియోజకవర్గ స్థాయిలో జరుపుకున్న తర్వాత జిల్లా స్థాయిలో జరిపి కలెక్టరేట్కి వెళ్ళి వినతి పత్రాలు ఇవ్వాలనేటువంటిది ప్రధానమైనటువంటి ఆలోచన. దానికి మీ అందరి యొక్క సహకారాన్ని, ప్రత్యేకంగా ప్రజలతో పాటు ప్రజాపక్షాన్ని నిలబడేటువంటి మాధ్యమాలు, మీడియాని కూడా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను.
2024 ఎన్నికలకి ముందు నారా చంద్రబాబు నాయుడు గారు, జనసేన పార్టీ, బీజేపీ పార్టీ మూడు కూడా కలిసి వందల సంఖ్యలో, వేల సంఖ్యలో అబద్ధపు హామీలను ఇచ్చి ప్రజలని మభ్యపెట్టి మోసం చేసి అధికారంలోకి వచ్చి దాదాపుగా సంవత్సరం గడుస్తూ ఉన్నప్పటికీ కూడా ఎక్కడా కూడా ఇచ్చినటువంటి వాగ్దానాల్ని నెరవేర్చినటువంటి పరిస్థితుల్లో రోజు రోజుకి ప్రజల్లోని తీవ్రమైనటువంటి వ్యతిరేకత పెరుగుతూ ఉన్నటువంటి పరిస్థితుల్లో ప్రజల పక్షాన నిలబడి పోరాడాలి అనేటువంటి ఉద్దేశంతో 12వ తేదీ నాడు ఏదైతే రాష్ట్రంలో ముఖ్యంగా విద్యార్థుల్ని, యువతని మోసం చేసినటువంటి ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఆవిర్భావ దినోత్సవంతో పాటుగా యువత పోరు అనేటువంటి కార్యక్రమానికి కూడా నిర్వహించబోతా ఉన్నాం. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లోని కూడా రాష్ట్ర విద్యార్థి విభాగం, యువజన విభాగం రెండు కూడా సంయుక్తంగా ప్రతి జిల్లాలోని కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించబోతా ఉన్నాం.